రేపు గురువారం అమావాస్య తర్వాత రోజు చాలా మంచి రోజు కనుక రాత్రికి బెల్లంతో ఇలా చేయండి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి అమావాస్య తర్వాత రోజున బెల్లంతో తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వలన ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు, మీ సంపాదన పెరుగుతుంది. బెల్లం పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. కనుక నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. అంటే ఈ బెల్లం పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి, దైవానుగ్రహం కలుగుతుంది, ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి, మంచి రాజయోగం పడుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి అమావాస్య తర్వాత రోజున రాత్రికి బెల్లంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, ఇబ్బందులతో, అప్పుల బాధలతో ఎంతగానో బాధపడిపోతూ ఉన్నారు. ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా అవి తొలగిపోవాలి అంటే చక్కగా అమావాస్య తరువాత రోజున అంటే మరుసటి రోజు ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే అమావాస్య మరుసటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఎందుకంటే అమావాస్య ఎఫెక్ట్ అనేది ముందు రోజు మరియు అమావాస్య తర్వాత రోజుకు కూడా ఉంటుంది. కనుక అమావాస్య తర్వాత రోజున అది రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అమావాస్య తర్వాత రోజున ఎవరూ కూడా పప్పు దినుసులను తినకూడదు. అంటే పప్పును తినకూడదు. కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు తినకూడదు. అమావాస్య తర్వాత రోజున ఈ కూరలను తింటే అప్పుల పాలైపోతారని, కష్టాలను అనుభవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక అమావాస్య తర్వాత రోజు ఎవరూ కూడా పప్పు దినుసులను తినవద్దు, ఇంట్లో ఈ కూరలను వండవద్దు. అలాగే అమావాస్య తర్వాత రోజు ఇంట్లో పసుపు నీటిని చల్లుకోవాలి. ఎండు మిరపకాయలను కూడా మీ చేతితో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా ఇస్తే ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. ఇక ప్రత్యేకంగా అమావాస్య మరుసటి రోజు రాత్రి సమయంలో అంటే రాత్రి 6 గంటల నుండి 12 గంటల మధ్యలో చక్కగా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. తీసుకొని ఆ బెల్లం ముక్కను పొడిలాగా చేసి ఒక చిన్న గిన్నెలో వేయండి. అంటే ఒక 50 గ్రాములంత బెల్లం ముక్కను తీసుకుని దానిని పొడిలాగా దంచేసి ఒక ప్లేటులో కానీ గిన్నెలో కానీ వేయండి.
ఎందుకంటే బెల్లానికి మన కష్టాలను తొలగించే శక్తి ఉంది, చెడును తీసేసే మంచిని తెచ్చే శక్తి ఉంది బెల్లానికి. తరువాత ఈ బెల్లం పొడిలో చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత 5 మిరియాలను తీసుకొని వాటిని కూడా పొడిలాగా చేసి ఆ పొడిని బెల్లం పొడి మీద వేయండి. మిరియాలు కూడా ఎన్నో అపురూప శక్తులు ఉన్నాయి. మిరియాలు నల్లటి రంగులో ఉంటాయి కనుక వీటితో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మిరియాలు ధనాన్ని తెచ్చిపెడతాయి, కష్టాలను తీసేస్తాయి. కనుక మిరియాల పొడిని కూడా బెల్లంలో వేసేయండి. ఆ తర్వాత చిటికెడు ఆవాలను కూడా ఈ బెల్లం పొడిలో వేసేయండి. ఆవాలకు కూడా అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి. ఆవాలు 100కు 100% అద్భుతాలను సృష్టించే శక్తిని కలిగి ఉంటాయి. అందుకే ఆవాలు పరిహార శాస్త్రంలో ఎంతగానో ప్రాధాన్యతను ఇచ్చారు. కనుక ఆవాలను కూడా ఈ బెల్లంలో వేసి తర్వాత వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ పొడిని తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళి మీ ఇంటి చుట్టూ కూడా ఈ పొడిని చల్లండి. చల్లేటప్పుడు మా ఇంటికి పట్టిన పీడలన్నీ పోవాలి, మా ఇల్లు బాగుండాలి, కోరినంత ధనం రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. 3 సార్లు ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి అనుకొని ఆ తర్వాత ఈ పొడిని ఇంటి చుట్టూ చల్లేయండి. అంతే. అమావాస్య తర్వాత రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా పోతాయి, కోరినంత ధనం వస్తుంది. ఇక ఆ బెల్లం పొడిని మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, చీమలు తినేస్తాయి కనుక అలా వదిలేయండి. ఈ చిన్న పరిహారంతో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కనుక అమావాస్య తర్వాత రోజు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసి రహస్యంగా చేసి అద్భుతమైన ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి.